Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. కీరవాణి పైన ఇక్కడ కొన్ని కామెంట్స్ ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో కూడా వైరల్ అవుతున్నాయి. గత రెండు మూడు రోజులుగా కీరవాణి గారి ప్రస్తావన సామాజిక మాధ్యమాల్లో ఎక్కువగా చక్కెర్లు కొడుతుంది. ఆయన ఇప్పుడు ఆయనకి సంబంధించి కూడా ప్రవస్తి వివాదం పైన కూడా ఆమె చేసినటువంటి కామెంట్స్ వైరల్ కావడం, దాంతోపాటుగా ఇక్కడ డైరెక్టర్ కూడా కొన్ని షాకింగ్ కామెంట్ చేశారు కీరవాణికి సంబంధించి కూడా. అసలు ఏం చేశారు, అసలు ఏం జరిగింది అనేది కూడా ఈ వీడియోలో పూర్తిగా మనం తెలుసుకుందాం. పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోతుంది. టాలీవుడ్ ప్రముఖ సింగర్, రియాలిటీ షోలో పాడుతా తీయగా సింగర్ ప్రవస్తి పేరు గత కొన్ని రోజులుగా ఇక్కడ ఏ రేంజ్లో వైరల్ అవుతుందో చూస్తూనే ఉన్నాం. తాజాగా పాడుతా తీయగా షో నుంచి ఎలిమినేట్ అయినటువంటి సింగర్ ప్రవస్తి ఈ రియాలిటీ షోలో న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించినటువంటి సింగర్ సునీత, ఆస్కార్ అవార్డు గ్రహీత అయినటువంటి ఎంఎం కీరవాణి, చంద్రబోస్ల పేర్లు షాకింగ్ ఆరో వాళ్ళపైన కూడా షాకింగ్ ఆరోపణలు చేస్తూ సోషల్ మీడియా వేదికగా కూడా ఒక హాట్ టాపిక్గా మారింది. కేవలం సోషల్ మీడియానే కాదు, జనరల్ మీడియాలోనూ కూడా ఈమెకు సంబంధించినటువంటి వార్తలు అయితే తెగ వైరల్ అవుతున్నాయని కూడా చెప్పుకోవడం ఎటువంటి సందేహం లేదు. షోలో తనకు అన్యాయం జరిగిందని జడ్జిలు తనను ఇక్కడ చీడపురుగులా చేసేవారని, ప్రొడక్షన్ వాళ్ళు బాడీ షేవింగ్ చేశారని, చీరలు ఇచ్చి బొడ్డు కిందకి కట్టుకోమని ఇబ్బంది పెట్టేవారంటూ కూడా వివరించారు. కీరవాణి, సునీత, చంద్రబోసు తనపైన ఎంతగానో వివక్ష చూపించారని కూడా మండిపడింది. దీనిపైన ఇప్పటికీ సునీత రియాక్ట్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. చంద్రబోసు, కీరవాణి మాత్రం దీనికి సంబంధించి స్పందించలేదు. ఇలాంటి క్రమంలో తాజాగా టాలీవుడ్ ప్రముఖ దర్శకుల్లో ఒకరైనటువంటి geethakrishna సింగర్ ప్రవస్తి వివాదం పైన కూడా రియాక్ట్ అయ్యారు. ఈ విషయంలో ప్రవస్తికి మద్దతుగా మాట్లాడుతూ స్టార్ మ్యూజిక్ డైరెక్టర్ అయినటువంటి ఎంఎం కీరవాణి పైన కూడా ఆయన కూడా షాకింగ్ కామెంట్ చేశారు. కీరవాణి ఒక వ్యభిచారని, నాకు అతను ఎనిమిదేళ్లుగా పరిచయం, అంతకంటే ముందు నలభై ఏళ్ళుగా అతని వేషాలు నాకు తెలుసు, తెలిసి తెలియకుండా అంటే తెలిసిన ఎందుకు అని కూడా మాట్లాడలేదు. నేను కాదు చాలామంది అతని గురించి డైరెక్ట్గా చెప్తారు, అతనిపై దుమ్మెత్తి పోయాల్సింది అవసరం నాకేంటి అని నేను సైలెంట్గా ఉండిపోయాను. ఇటీవల ఇక్కడ పెద్దాడయ్యాక మాట్లాడడం మానేశాడు. అంటే ఇప్పుడు అవకాశాలు రావడం, ఆర్థికంగా కావచ్చు, ఇండస్ట్రీలో ఒక్కసారిగా ఇక్కడ మన జక్కన్న అంటే రాజమౌళి గారి దీంతో కూడా ఆయన సినిమాలతో కూడా ఒక్కసారిగా ఇంటర్నేషనల్ సెలబ్రిటీ అయిపోయారని కాబట్టి పెద్దోడయ్యాక మాట్లాడడం మానేశానంటూ కూడా geethakrishna ఇక్కడ వివరించారు. అమ్మాయిలను సప్లై చేసే వాళ్ళలో స్కూల్ గర్ల్స్ కావాలని అడిగేవాడట అంటూ కీరవాణి పైన కూడా ఇక్కడ ఫోక్సో కేసు పెట్టాలని కూడా ఒక సెన్సేషనల్ కామెంట్ చేశారు.
అంతేకాకుండా టెలివిజన్ రంగం అనేది కూడా గ్లామర్ ఫీల్డ్ కాదని గుర్తుంచుకోవాలంటూ కూడా వివరించారు. ప్రస్తుతం geethakrishna చేసినటువంటి వ్యాఖ్యలు ఫిల్మ్ సర్కిల్లో కూడా హాట్ టాపిక్గా మారాయి. అయితే ఈయన చేసినటువంటి కామెంట్స్లో వాస్తవం ఉందా లేదా, లేదా ఆయన పేరు ప్రఖ్యాతులను దెబ్బతీసే విధంగా ఈయన కామెంట్ చేశారా, అసలు వాస్తవాలు ఏంటో తెలియాలంటే మరి కొన్ని రోజులు మనం ఆగాల్సిందే. దీనికి సంబంధించి కూడా ఎవరో ఒకరు ఇంకా ఎవరైనా ముందుకు వచ్చి ఆయన పైన ఎవరైతే బాధితులుగా ఉంటారో వాళ్ళు ఎవరైనా ముందుకు వచ్చి మాట్లాడతారా, అసలు ఏం చేయబోతుంది, దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ కూడా మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తుంది మన ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.